చాలా మంది వెయిట్ చేస్తున్న వీడియో ఈ Gongora paste ఎలా చేసుకోవాలి దూర ప్రదేశాలకు తీసుకువెళ్ళడానికి అని. యుఎస్ లో ఉండే వాళ్లే కాదు, ఇండియాలో డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ లో ఉన్న వాళ్ళు కూడా మేము గోంగూరని మిస్ అవుతున్నాము, ఈ పేస్ట్ ఎలా చేసుకోవాలి అని అడుగుతున్నారు. మొన్న డాలస్ వెళ్ళినప్పుడు లక్కీగా గోంగూర దొరికింది. సో మీకు చూపించాలని ఈ కొంచెం గోంగూరతో ఆ ప్రాసెస్ చేశాను. గోంగూరలో రెండు రకాలు ఉంటాయి కదా, పుల్లటి గోంగూర, మంచి గోంగూర. పుల్లటి గోంగూర అంటే ఎర్ర గోంగూర, మంచి గోంగూర అంటే తెల్ల గోంగూర. ఈ మంచి గోంగూర పప్పులోకి బాగుంటుంది, పుల్ల గోంగూర నాన్ వెజ్ కాంబినేషన్స్ తో బాగుంటుంది, లైక్ గోంగూర చికెన్, గోంగూర మటన్, గోంగూర రొయ్యలు అలాగా. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఏ గోంగూరతో అయినా చేసుకోవచ్చు. ఫస్ట్ గోంగూరను కడిగి ఆరబెట్టుకోవాలి వాటర్ అంతా పోయే వరకు. నెక్స్ట్ ఒక మూకిడిలో కొంచెం ఆయిల్ వేసి ఈ గోంగూరను వేసి మగ్గనివ్వాలి. సాల్ట్ లాస్ట్ లో వేసుకోవాలి, ముందే వేసేస్తే కనుక నీరు ఎక్కువ ఊరుతుంది. నేను వేసింది కొంచెం ఆకులే కాబట్టి అస్సలు నీరు ఊరలేదు. ఎక్కువ ఆకులు వేసుకుంటే కొంచెం నీరు వస్తుంది. ఆ నీరంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించి లాస్ట్ లో సాల్ట్, పసుపు వేసి దించేసి చల్లారాక ప్యాకింగ్ చేసుకోవచ్చు. అదర్ కంట్రీస్ అయినా అదర్ స్టేట్స్ అయినా ఇలా Gongora paste ని చేసుకుని పార్సిల్స్ వేయొచ్చు. మాక్సిమం సెవెన్ డేస్ వరకు అయితే పాడవదు, ఇంకొంచెం రోజులు కూడా ఉండొచ్చు. వన్స్ ఆ పార్సల్ రీచ్ అయ్యాక డీ ఫ్రిడ్జ్ లో పెట్టుకుని అవసరమైనప్పుడల్లా తీసి యూస్ చేసుకోవచ్చు.